సుమారు ఇది ఏడు సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే విస్మరించబడ్డ భారత రాజ్యాంగాన్ని పాలకులు నయవంచన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ ఈరోజు జీవితం, బడుగు బలహీన వర్గాలకు ఈ మాత్రమన్నా జీవితం వచ్చింది అని అంటే తమ ఆలోచనతో స్వేచ్ఛగా సోదరాభావంతో తమకు తెలిసిన పనిని చేసుకొని ఆత్మగౌరవంతో బతకడానికి కారణమైన భారత రాజ్యాంగ రూపకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు గణతంత్ర దినోత్సవంగా చెప్పుకోవాలి. వాస్తవానికి పాలకులు అవేర్నెస్ చేయకుండా కుట్రలు చేస్తున్న భాగంలో రెండు స్వతంత్రాలని, దేశానికి వచ్చిన స్వతంత్రాన్ని, భారత రాజ్యాంగ దినోత్సవ గణతంత్ర రోజును కూడా రెండు ఒకటేలాగా పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేయడము సత్యం దాయబడుతుంది అని మా గౌరవ నాయకుడు విశారదన్ సార్ గమనించి దాన్ని వెలికి తీయడంలో భాగంగా భారత రాజ్యాంగం గణతంత్ర రిపబ్లిక్ డే అంటే వచ్చినటువంటి స్వతంత్ర దేశంలో ప్రజలందరికీ ఒక పౌరసత్వాన్ని ఇచ్చి, గుర్తించి, గుణించి, గణించి వాళ్ళకి కావలసిన అవసరాలు తీర్చడానికి రూపొందించబడ్డ భారత రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మొదలైందని ఈ ప్రపంచానికి మళ్ళీ తెలియజేసే ఒక దుస్థితి నేడు కలగజేసింది.
ఎక్కడోళ్ళు అక్కడ రౌండ్గా నిలబడాలి, పీఠిక చదివేది.
ఎందుకు అంటే పాలకులు పిడికడి మంది ఉండి సబ్బండ వర్గాలని పాలితులుగా చేసి వీళ్ళని ఆసరాగా చేసుకొని లక్షల కోట్లకు ఎదగాలనే కుట్రలో భాగంగా అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, వీళ్ళందరూ ఒకటే ఆలోచన కింద ఒకే వేదిక కింద పనిచేస్తారు. కాబట్టి వాళ్ళు కుట్రలు పన్నడం వాళ్ళ ధర్మం, వాళ్ళ కుట్రల్ని ఛేదించడం బడుగు బలహీన వర్గాలని రాజకీయంగా, సాంస్కృతికంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా స్వతంత్రులుగా ఆలోచించే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం మా ధర్మం. కాబట్టి ఇది ధర్మ సమాజ్ పార్టీగా బయలుదేరి భారత రాజ్యాంగం గణతంత్ర దినం రోజున జనవరి ఇరవై ఆరున ప్రతి సంవత్సరం ప్రతి హెడ్ క్వార్టర్లో ఘనంగా మేము ఈ యొక్క భారత రాజ్యాంగ రథయాత్ర నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగానే నల్గొండ కేంద్రమైనటువంటి క్లాక్ టవర్ సెంటర్ దగ్గర ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరికొద్ది సేపట్లో మరికొంత ప్రాంతాన్ని తిరిగి ప్రజలకు విలువైన సమాచారాన్ని, భారత రాజ్యాంగం యొక్క ఆత్మని, అధికరణాలని తెలియజేసే క్రమంలో మేము ఈ సామాజిక బాధ్యతను తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారికి కూడా అయా ఈ రోజున అంబేద్కర్ చిత్రపటాన్ని, భారత రాజ్యాంగ చిత్రపటాన్ని జెండా వందన ప్రతి దగ్గర పెట్టి నిర్వహించండి, దీనికి కరెక్ట్ అయిన అబ్రివేషన్, కరెక్ట్ అయిన ఒక విషయాన్ని సమాజానికి చెప్పాలి కదా అనే దాంట్లో లక్ష ఉత్తరాల కార్యక్రమం కూడా ధర్మ సమాజ్ పార్టీ పంపించడం జరిగింది. ఏ ఒక్క మనిషి కూడా, ఏ పార్టీ కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టలేదానికి మేము కొంత బాధపడుతూనే ప్రజల్ని చైతన్యం చేయడమే మా బాధ్యతగా పోతున్నాం. కాబట్టి ఈ రోజు కాకపోయినా వచ్చేసరికి మరింత ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ఒక మంచి కార్యక్రమాన్ని మేము భుజాన వేసుకున్నందుకు గర్విస్తూ ఈ సందర్భంగా భారతదేశ సబ్బండ వర్గాల ప్రజలకి, అగ్రకులాల్లో ఉన్న ప్రజాస్వామ్యవాదులకి భారత గణతంత్ర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యం.